విశాఖ సిటీ డిప్యూటీ కమిషనర్ రెండుగా తుహిన్ సిన్హా నియమితులయ్యారు. శనివారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.
విశాఖ సిటీ డిప్యూటీ కమిషనర్ టూగా Tuhin Sinha. V S P Visakha city deputy commissioner టూగా తుహిన్ సిన్హా నియమితులయ్యారు. శనివారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఉత్తరప్రదేశ్లోని లక్నో ప్రాంతానికి చెందిన తుహిన్ సిన్హా పూణే న్యాయ విశ్వవిద్యాలయంలో ఐదేళ్ల న్యాయ విద్య అనంతరం రెండు వేల పదహారులో తొలి ప్రయత్నంలోనే ఐపీఎస్కు ఎంపికయ్యారు. బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈరోజు మీడియాతో మాట్లాడుతూ, విశాఖ సిటీలో ఎక్కడ కూడా గంజాయి, డ్రగ్స్ లేకుండా చేయడమే నా లక్ష్యం. దానితో పాటు మహిళల మీద దాడులు అరికట్టాలి.
నేను Tuhin Sinha I P S two thousand seventeen batch. నేను లక్నోకి చెందిన వాడిని. నేను ముందు అసాల్ట్ కమాండర్ గ్రేహౌండ్స్గానే పనిచేసిన తర్వాత ఏఎస్పి నర్సీపట్నం, తర్వాత కర్నూలులో అడిషనల్ ఎస్పీ సెబ్గా, దాని తర్వాత additional S P admin in A S R district, తర్వాత ఎస్పీ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్గానే పనిచేశాను. ఈ A S R district one year complete చేసిన తర్వాత వాళ్ళు transfer and posting as D C P two law and order Visakhapatnam ఇవ్వడం జరిగింది. I'm very thankful for the opportunity to Honourable C M sir, D G P sir and Commissioner of Police Bagchi sir for this great opportunity that they have given. I am sure that అందరూ కలిసి media, public, other administration, district administration and city అడ్మినిస్ట్రేషన్తో పాటు మనం లా అండ్ ఆర్డర్ ప్రాపర్గానే మెయింటైన్ చేస్తాము. సెకండ్, నా main focus crime against women and second curbing గాంజాయి menace పైన ఉంటుంది. వైజాగ్ సిటీలో it has a very rich history of professional policing. అదే నేను కంటిన్యూ చేస్తాము. With your support and the support of the Almighty, I'm sure we'll be able to do a good job. Thank you.
Sir, గంజాయి దీని మీద ఏమన్నా మీరు ఏమన్నా స్పెషల్గా ఏమన్నా?
ఈ ముందు నేను ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్గా పనిచేస్తున్నప్పుడు maximum two thousand twenty one వరకు గాంజాయి కల్టివేషన్ ఎక్కువగానే ఉండేది. కానీ పరివర్తన ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత చాలా వరకు తగ్గిపోయింది. Almost ninety five to ninety six percent కంట్రోల్లోనే వచ్చింది. కానీ ఇప్పుడు కూడా కొన్ని కొన్ని లొకేషన్స్లో గాంజాయి కల్టివేషన్ ఉండవచ్చు. దానికి సంబంధించి ఈ time, because of the push from the government, మన శాటిలైట్ ఇమేజెస్ ద్వారా అండ్ పోలీస్ ఇంటెలిజెన్స్ కలెక్షన్ చేసిన మనం ఈ టైం హండ్రెడ్ పర్సెంట్ గాంజాయి కల్టివేషన్ డిస్ట్రాయ్ చేసేస్తాం. Second, coming to గాంజాయి ట్రాన్స్పోర్టేషన్, మీ అందరికీ తెలుసు, it is one of the main transportation routes. మన ఏపీ నుంచి వాళ్ళు main cities like Bengaluru, Chennai, Hyderabad వైపు తీసుకుని వెళ్తారు. And Visakhapatnam is the main transit route కాబట్టి దానిపైన మనం ముఖ్యంగా ఫోకస్ పెడతాము. My experience in A S R district will come Useful when it comes to curbing of ganja transportation. Secondly, చాలా ఇంపార్టెంట్ మనకి స్కూల్స్ అండ్ కాలేజెస్ అండ్ కాలనీస్లో ఎక్కడెక్కడ గాంజాయి కన్జంప్షన్ అవుతుంది, wherever youth are being involved, దానిపైన మనం ఎక్కువగానే ఫోకస్ పెడతాము. Regular raids, counselling, public awareness meetings కూడా పెడతాము. I'm sure good work has already been done and is being continued to be done in Visakhapatnam city. నేను వచ్చిన తర్వాత అదే ప్రాసెస్ నేను కంటిన్యూ చేస్తాను.
మొన్న సి.